హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు సాయంత్రం మా స్నాక్స్ శనగలు, శనగ గుడాలు వేయబోతున్నాను. ఈ శనగలు మనకు ఆరోగ్యానికి చాలా మంచివి. ఇందులో అధిక పీచు పదార్థం, ప్రోటీన్స్ ఉంటాయి. ఇవి చిన్నపిల్లలకు చాలా హెల్త్ కరంగా ఉంటాయి. ఈ వీటిని టేస్ట్గా ఎలా తయారు చేసుకోవాలో నేను ఇప్పుడు చూపించబోతున్నాను ఫ్రెండ్స్, చూడండి. ఈ శనగ గుడాలను ఏ విధంగా టేస్ట్గా చేయాలో నేను చేసి చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఒక కప్పు శనగలను ఒక గిన్నెలో తీసుకొని వాటిని టూ త్రీ టైమ్స్ వాటిని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇలా వాటర్ పోసి సిక్స్ టు లే సెవెన్ అవర్స్ నానబెట్టుకోవాలి. మూత పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉబ్బాయో. ఇవి త్వరగా ఉడకడానికి కుక్కర్లో పోసుకొని సరిపడా వాటర్ని పోసాను. ఒకటి స్పూన్ అంత ఉప్పేసాను. కుక్కర్ పై మూత పెట్టి ఉడికించాను విజిల్స్ వచ్చే వరకు. అవి ఉడికేంతసేపు ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. శనగలు ఉడికిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి కుక్కర్ దించి వేరొక ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ప్యాన్ వేడెక్కాక మనకు సరిపడంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎల్లిపాయలు వేగిన తర్వాత ఉల్లిగడ్డ అండ్ పచ్చిమిర్చి వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. పావు టీ స్పూన్ అంత ఉప్పు వేసుకొని కలుపుకున్నాను. అది మాడకుండా కలుపుకుంటూ ఉండాలి. వేగిన తర్వాత ఉడకబెట్టిన గూడాలను అలా పోసాను ఫ్రెండ్స్. ఉప్పు మొత్తం కలిసేటట్టుగా కలుపుకోండి ఫ్రెండ్స్. చివరిగా ఇక కొత్తిమీర ఉంటే వేసేయండి. మా ఇంట్లో కొత్తిమీర లేదు, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, మన శనగ గుడాలు వేడి వేడిగా ready friends.
Hi friends, how are you all? My name is Sri Nitya. Please subscribe to my channel.